Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు. ఈ మాటలు వినే ముందు, ఈ ప్రార్థనలో ఏకీభవించే ముందు ఒక్కసారి మీరు మీ స్నేహితులకు, మీ పరిచయస్తులకు ఫార్వర్డ్ చేయండి. లైక్ ఒకసారి నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా అందరికీ కూడా ఒకసారి తెలియచేయండి. పరిశుద్ధ గ్రంథంలో అల్ప విశ్వాసం గురించి నిన్న ఉదయకాలం ముందు మాట్లాడాను. మరలా ఆ మాటలను కొనసాగిస్తున్నాను. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై నుంచి ముప్పై ఒకటో వచనం వరకు చదివితే, అల్ప విశ్వాసం ఉన్న వారికి ప్రభు చెప్తున్నారు, చింతించొద్దు అని ఆయన పర్వత ప్రసంగంలో యేసు ప్రభు వారు బోధిస్తున్నారు. అల్ప విశ్వాసి ఎప్పుడూ కూడా చింతిస్తుంటాడు. కొద్ది విశ్వాసం ఎవరికైతే ఉంటుందో వారు ప్రతి విషయంలో కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని. చింత అనేది చాలా ప్రమాదకరమైనది. ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించాలి, అదే చింత. కనుక చింత వలన ప్రయోజనం కంటే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. ఒకరు అన్నారు, చితి చింత, చితి అంటే మంట, చింత అంటే విచారము. చితి మంట చనిపోయిన వ్యక్తిని కాల్చుతుంది, చింత బ్రతుకున్న వ్యక్తినే కాల్చేస్తుంది. నెమ్మది లేకుండా జీవిస్తాడు. చింత కలిగిన వాడు రోజు రోజు చనిపోతుంటాడు. ఈ ఉదయకాలం ముందు మీరు దేనికోసమైనా బాగా చింత కలిగి ఉన్నారా? కనుక చింత అనేది మనల్ని నెమ్మది లేనటువంటి పరిస్థితిలోకి తీసుకొస్తుంది. చాలామంది విశ్వాసులు రేపేమి తినాలి, ఏమి త్రాగాలి అని విచారిస్తూ ఉంటారు భవిష్యత్తును గురించి. రేపు మన భవిష్యత్తు ఎలా, మన పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి, ఇలాగున చాలా భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. కానీ ఈ రోజులో జీవిస్తూ ఈ రోజులో ఉండి రేపటి గురించి చింత కలిగి ఉంటున్నారు. ప్రభు అలా వద్దంటారు. రేపు అనే దాని వైపు చూడమాకండి, యేసు వైపు చూడండి. రేపు ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, ఇల్లేంటి, వాకిళ్ళేంటి, రేపటి గురించి ఆలోచించే బదులు యేసు వైపు చూడండి. యేసు వైపు గనక చూస్తే ఆయన ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ దినంకేం కావాలి, రేపేం కావాలి అనేది ఆయన ఆలోచిస్తాడు. మీరు చింతించి ఏం చేయగలరు? మీరు చింతించడం వలన మీ చింత ఏమైనా పోతుందా? ఆ చింతని మూడు ఎక్కువ చేసుకుంటారే తప్ప తక్కువ ఏం చేయలేరుగా కూర్చొని ఆలోచించి దిగులుగా సమస్యను ఇంకా అధికం చేసుకుంటారు తప్ప సమస్యను తొలగించలేరు కదా. కనుక చింతను తీయగలిగిన వాడు ఆయన. ఆయన వైపు ఉదయకాలం చూడండి. మీరు ఏ వేదన కలిగి ఉన్నా, ఏ చింతన కలిగి ఉన్నా, ఏ కలవరాన్ని కలిగి ఉన్నా మీరు ఆయన వైపు చూడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమందు నిన్నటి గురించి ఆలోచించమాకండి. నిన్న అనేది తిరిగి రాదు, రేపు అనేది మనది కాదు, ఈ రోజే మనది. చాలామంది జరిగిపోయిన దానికోసం ఆలోచిస్తూ, అయ్యో ఆ రోజు నా ఇల్లు అమ్మేశాం, ఇప్పుడు ఎంత రేటు వచ్చేదో అన్నట్లుగా ఆలోచిస్తారు. నిన్న అనేది తిరిగి రాదు కదా, నువ్వు ఎంత ఆలోచించినా కానీ. కనుక దానికోసం చింతించి లాభం ఏమి లేదు. రేపటి కోసం ఆలోచిస్తాం, రేపు మనది కాదు కదా, ఈ రోజే మనది అని ప్రభు చెప్తూ ఉన్నారు. కనుక అల్ప విశ్వాసి పేతుర్ని ప్రభు అల్ప విశ్వాసి అన్నారు. తోమానేమో అవిశ్వాసివి కాక విశ్వాసిగా ఉండు అని అన్నారు. ఈ ఉదయకాలమందు మీలో అల్ప విశ్వాసము పేతురులాగా ఉన్నట్లయితే ఆ కొద్ది విశ్వాసము తొలగించుకొని, అల్ప విశ్వాసి ఎప్పుడు కూడా చింతిస్తుంటాడు, విచారిస్తుంటాడు. కనుక అల్ప విశ్వాసం ఉంటే మన జీవితంలో కూడా చింత విచారము ఉంటాయి. విశ్వాసములో పెంచమని దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. విశ్వాసములో బలపడాలి. అందుకే చాలామంది మిషనరీలు వారి విశ్వాసం చొప్పునే అనేకమైన దేశాలు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించగలిగారు. దేవుని కొరకే సమస్యలను అధిగమించారు వాళ్ళు. ప్రియ దేవుని బిడలారా, అట్టి విశ్వాసాన్ని ప్రభు ఈ యొక్క ఉదయకాలమందు మనకు దయచేలాగున మనం కూడా ప్రార్థన చేద్దాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన ప్రభువా, ఈ ఉదయకాలమందు మత్తయి సువార్తలో మీరు చెప్పినట్లుగా మీరు దేనిని గూర్చి చింతించవద్దు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అవన్నీ ఇచ్చేవాడిని నేను కదా అని మీరు మాట్లాడుతున్నారు. మీ బిడ్డల కుటుంబాలలో ప్రభువా, ఆర్థికంగా కానీ, అనారోగ్యంగా కానీ, లేక సంతాన విషయమైనా కానీ, లేక వివాహాల విషయాలైనా కానీ, లేక కోర్టు విషయాలైనా కానీ, ఇంకా మరి ఏ సమస్యను కలుగున్నా మీరు చింతించొద్దు, నేనున్నాను అని మీరు చెప్తున్నారు. మీ చింత యావత్తు నా భుజాల మీద వేయండి అని చెప్తున్నారు. మీరు చింతించు వల్ల చింతించుట వల్ల ఏ సమస్య మీరు ఏమాత్రం తీర్చుకోలేరు. చింత వలన ఇంకా మూడు ఎక్కువ చేసుకుంటారు తప్ప తక్కువ చేయలేరు. చింతను తొలగించేవాడు మీరే.
ఈ ఉదయకాలమందు ఏ కుటుంబాలలో ఏ విధమైన చింతున్నా తీయగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు మీరే కనుక వారి ప్రతి వేదన నుండి, ప్రతి చింత నుండి మీరు వారి కుటుంబాలలో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. పేతుర్ని మీరు మాట్లాడుతూ అల్పవిశ్వాసి అన్నారు. అంటే ఇన్ని కార్యాలు నువ్వు చూస్తున్నప్పటికీ కూడా నీరు ఉండవలసినంత విశ్వాసం లేకుండా పోయింది అని మీరు మాట్లాడారు. తోమ అల్ప విశ్వాసమన్నా లేదు ఆయనకి, అవిశ్వాసి అంటే లోకస్తులాగా ఉన్నాడని మీరు మాట్లాడుతున్నారు. మేము అలా కాకుండా అయ్యా చక్కటి విశ్వాసం, గొప్ప విశ్వాసం దయచేయమని ఈ ఉదయకాలం మంది మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మీ ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలు దయచేయండి. అయ్యా బిడ్డల కుటుంబాలలో మీరు గొప్ప కార్యాలు జరిగించి వారి పిల్లల వివాహాల విషయంలో కానీ, అలాగే వారు రాసిన ఎగ్జామ్స్లో మంచి మార్కులను వారికి దయచేసి ముందున్న చదువుల కొరకు వారికి తోడుగా ఉండండి. అందరికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. సంతానం లేని బిడ్డలకు సంతానం దయచేయండి. సొంత గృహాలు ఎవరికైతే లేవో అందరికీ సొంత గృహాలు దయచేయండి. దూర ప్రాంతంలో ఉంటున్నటువంటి పెద్దలు కానీ పిల్లలు కానీ చదువుల పరంగా, ఉద్యోగాల పరంగా దూర ప్రాంతంలో ఉంటున్నారు. ఆ బిడ్డలు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డను పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఆత్మీయమైనటువంటి పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఈ దినము వారి ప్రయాణాలలో తోడుగా ఉండి వారు తలపెట్టింది ప్రతిదీ దీవెనకరంగా మార్చి మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం మందు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. God bless you.